ఆరు నెలల లోపల తిరిగి కేసీఆర్ గారు మళ్ళొక్కసారి రాష్ట్రాన్ని శాసించే పరిస్థితి ఆరు నెలల్లో వస్తుంది. ఆరే ఆరు నెలలు నాకు ఒక జోడిదారు నీరు అంతే. ఇక్కడ ఎంపీ నాకు జోడిదారు, ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా, ఎట్లయితే ఇప్పుడు ఓ పన్నెండు సంవత్సరాలు ఉన్నాయి అనుకో, ఒకంతో కాదు కదా ఇద్దరు నడపాలి, జోడిదారు ఉండాలి. ఒక గట్లనే నాకు జోడిదారు ఏంటి ఇస్తే నేను ఎంపీ ఇద్దరం కలిసి ఇలా మెడలు వంచేది పక్క. మళ్ళా కేసీఆర్ గారు మీకు ఈ దొంగ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునేదాకా మీ తరఫున మాట్లాడి కొట్లాడే జిమ్మెదారి మాది. అయితే నాకు తెలిసి మన పంచాయతీ మన కొట్లాట ఈసారి కాంగ్రెస్ తో లేదు, కరెక్టేనా? ఏమున్నా అక్షంతలతోనే ఉందా? వాళ్ళతోనే ఉంది. ఇంటింటికి వచ్చిన అక్షంతలు. కాంగ్రెస్ తో పంచాయతీ లేదని నేను ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు ఇక్కడ కరీంనగర్లో, ఆయన ఎవడో ఎవరికి తెలియదు. ఆయన ఇప్పుడు ఇక్కడ వచ్చి నిలబడ్డాడు అనుకో, ఈ న్యూ కొత్త బస్ స్టాండ్ చౌరస్తాల కాంగ్రెస్ కండువా వేసుకోకుండా ఇక్కడ నిలబడ్డాడు అనుకో తెలంగాణ తల్లి విగ్రహం కాడ, నాకు తెలిసి ఒక్కడు కూడా గుర్తుపట్టాడు, ఒక్క మనిషి కూడా గుర్తుపట్టాడు. ఏమనుకుంటారంటే పాపం బస్సు కోసం ఎదురు చూస్తున్నాము కొడుకు ఎండవాడి అనుకుంటారు. ఎవడో పిచ్చోని తెచ్చిపెట్టి రెడ్డోని, ఆడెవడో ఎవరికి తెలియదు, కాంగ్రెస్ వాళ్ళకు కూడా ఎరకలేదు, వాళ్ళ కార్యకర్తలు కూడా గుర్తుపట్టారు. కాబట్టి పోటీ కాంగ్రెస్ తో లేదు. కాంగ్రెస్ చేసిన మోసం ఇప్పటికే మీకు అర్థమైంది, నాకు అర్థమైంది, రాష్ట్రంలో రైతులు కూడా రగిలిపోతున్నారు. కానీ బీజేపీ మోసం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇంటింటికి అక్షంతలు వచ్చినాయా? వచ్చినాయా? రాముడు పటం పంపించింది అందరికీ, మంచిగా పూజా మందిరంలో పెట్టి రా మొక్కుతుర్రా? మొక్కుదామంటే ఎట్లుందంటే పరిస్థితి, మొక్కుదామంటే తన మూడు వందల పరిస్థితి దేవుడి పటం మీద బలి పెట్టినట్టు వాళ్ళ మొక్కలు చూసుకుంటే ఎట్లా మొక్కాలి? మళ్ళా మొక్కరాదు. అక్షింతలు పంపిండా? ఆ అయోధ్యకి వెళ్ళి రాలే, మీ పక్కన రేషన్ షాప్ ఉంది కదా, అలా దొడ్డు బియ్యం తీసుకొచ్చి పసుపు కప్పి మీకే అమ్మినాడు. పచ్చి లంగలు బీజేపీ వాళ్ళు, దేవుని పేరు చెప్పి మార్కెటింగ్ చేసుకున్నాడు తప్ప అయోధ్యకి వెళ్ళి రాలే, యాడికి వెళ్ళి రాలే, అన్ని గీడికెళ్ళే పక్క రేషన్ దుకాణంలో ఉన్నారు. అందులోనే పసుపు పూసి కలిపి ఆ బియ్యం తెచ్చి అక్షింతలు అక్షింతలు అని చెప్పి ఆగమాగం చేసి సెంటిమెంట్ కొట్టుడు తప్ప బుడ్డ పైస పని చేయలే.